వంద రోజుల కూటమి ప్రభుత్వ పాలనను అన్ని వర్గాల ప్రజలు మెచ్చుకుంటున్నారని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ తెలిపారు. నెల్లూరు నగరంలోని నలభై ఎనిమిదవ డివిజన్ ఉయ్యాల కాల్వకట్ట ప్రాంతంలో మంత్రి పర్యటించారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
నేను ఇప్పుడే మాట్లాడి కాలువ ఒకటి పైన వైరు అన్నారు, నాకు గుర్తుంది కరెక్ట్గా, అందుకనే వచ్చాయి. కాలువ వైరు రెండు వాటి కోసం వచ్చా.
మంత్రి నారాయణ మాట్లాడుతూ గత ముఖ్యమంత్రి రాష్ట్ర ఖజానా అంతా ఖాళీ చేయడంతో పాటు అప్పులు మిగిల్చిపోయారని తెలిపారు. ఇంత కష్టకాలంలోనూ ముఖ్యమంత్రి చంద్రబాబు పాలన అనుభవంతో నిధులు సేకరించి అభివృద్ధి సంక్షేమం అమలు చేస్తున్నారన్నారు. నగరంలో అన్ని సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల పట్ల ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Suryateja, Telugu Desam party నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, తాళ్లపాక అనురాధ, పలువురు కార్పొరేటర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
యాక్చువల్గా ప్రతి ఇంటికి పోయి ఇది మంచి ప్రభుత్వం ఎందుకంటే అనే దాన్ని వివరిస్తున్నాం. ఎందుకంటే ప్రజలు ఆడికి బాగానే వాళ్ళే చెప్తున్నారు, మేము చెప్పబోయే ముందు వాళ్ళే చెప్తున్నారు, sir we are very happy, చాలా సంతోషంగా ఉన్నాం, పెన్షన్ చక్కగా ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టే వెయ్యి రూపాయలు పెంచేశాడు ఒకేసారి. జగన్మోహన్ రెడ్డి అయితే ప్రతి సంవత్సరం రెండు వందల యాభై పెంచాడు, కానీ చంద్రబాబు నాయుడు గారు ఒకసారి పెంచారు. మూడు నెలలు అరియర్స్ ఇస్తా అన్నాడు, మేము నమ్మలా, కానీ మొదటి నెలలో ఏడు వేల రూపాయలు ఇచ్చారు. అంతేకాకుండా ఒకటో తేదీ ఆదివారం వస్తుందంటే ముందు రోజు ఇచ్చారు. ఇలా వాళ్ళే చెప్తున్నారు. ఆ వృద్ధులు కావచ్చు, వికలాంగులు, వికలాంగులకైతే మూడు వేల నుంచి ఆరు వేలు చేశారు. ఎవరైనా పెరాలసిస్ వచ్చి బెడ్ మీద ఉండి అటెండర్ సపోర్ట్ కావాల్సి ఉంటే వాళ్ళకి పదిహేను వేలు చేశారు. ఇది ఒక విజన్ ఉన్న నాయకుడు చేసే పని. అంటే ఒక పక్క డెవలప్మెంట్ చూస్తూ రెండో పక్క సంక్షేమం కూడా. ఆ కార్యక్రమంలో ఈరోజు నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు రావాలని పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు మెగా డిఎస్సి అనౌన్స్ చేశారు. అరవై ఐదు పాయింట్ ఒకటి ఐదు లక్షల మందికి పెన్షన్స్ నెలకి నాలుగు వేలు లక్షలుగా ఇస్తున్నారు. అదేవిధంగా ప్రతి నెల ఒకటో తేదీ అధికారులకు జీతాలు వస్తున్నాయి. ఒకప్పుడు వచ్చేది లేదు. ఎందుకంటే అధికారులు సంతృప్తిగా ఉంటే, అధికారులు ఆనందంగా ఉంటే పని బాగా చేస్తారు. అది ముఖ్యమంత్రి గారి విజన్. కాబట్టి ఒకటో తేదీ వాళ్ళకి జీతాలు ఇవ్వాలి, ఎన్ని ఇబ్బందులు ఉన్నాయని ఖజానా లోటు, ఖజానా ఖజానా లేదు, ఖాళీ, పది లక్షల కోట్ల రూపాయల అప్పు అయినా ఒకటో తేదీ ఈరోజు అధికారులకు జీతం ఇస్తున్న వాళ్ళు ఎంతో ఆనందంగా ఉన్నారు. అదేవిధంగా రైతులు, మన రాష్ట్రానికి రైతులు వెన్నుముక. ఏ రాష్ట్రమైనా అంతే, అరవై ఐదు శాతం రైతులు యాక్చువల్గా ఈరోజు ఉన్నారు. రైతు సంవత్సరం అంతా పంట పండిస్తాడు. పండించిన వెంటనే దాన్ని అమ్ముకొని మంచి రేటుకు అమ్ముకొని వెంటనే డబ్బులు రాని కోరుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పంట వేయాల. కానీ గత ప్రభుత్వం వెయ్యిన్ని నాలుగు వందల యాభై రెండు కోట్లు వాళ్ళకి బకాయిలు పెడితే ముఖ్యమంత్రి రాగానే ఇవ్వటం జరిగింది. అదేవిధంగా అన్నా క్యాంటీన్స్ మీకు అందరికీ తెలుసు, మీరు అందరూ కూడా భోంచేశారు. చక్కటి అన్నా క్యాంటీన్స్ రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది రోజు భోంచేస్తుంటే వాటిని మూసేశాడు. అయితే ఈ ప్రభుత్వం రాగానే నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్స్ యాక్చువల్గా ఓపెన్ చేసాం. మొత్తం మున్సిపల్ ఏరియాలో రెండు వందల మూడు ఉంటాయి, రూరల్ ఏరియాలో కూడా రెండు వందల అన్నా క్యాంటీన్స్ త్వరలో, అంటే ఒక మూడు నాలుగు నెలలు యాక్చువల్గా అవి కూడా ప్రారంభించడం. అన్నిటికంటే ఇంపార్టెంట్, ఎవరైనా ఒక స్థలం కొనుక్కున్నా, ఒక అపార్ట్మెంట్ కొనుక్కున్నా, ఒక ఇండివిజువల్ ఇల్లు కొనుక్కున్నా ఆ యొక్క డాక్యుమెంట్స్ వాళ్ళ పేరుతోనే వాళ్ళ దగ్గర ఉండాలనుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి దానికి వ్యతిరేకంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని తీసుకొచ్చారు. అంటే మన దగ్గర ఉండవు, అవన్నీ గవర్నమెంట్ దగ్గర ఉంటాయి. అవసరమైతే ఈ విధంగా వంద రోజుల్లో ఖజానా ఖాళీ అయినా, పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి దానికి వడ్డీ కట్టాల్సి వచ్చినా ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న విషయంతో ఈరోజు ప్రజలకు ఏదైతే ఎలక్షన్ ముందు ప్రామిస్ చేస్తారో అది చేస్తూ ముందుకు తీసుకుపోతున్నారు. వీటిలన్నిటి యాక్చువల్గా ప్రజలకు చెప్పబోతే వాళ్ళే మాకు ఎదురు చెప్తున్నారు, సార్ మాకు అన్నీ తెలుసు, మేము ఎంతో సంతోషంగా ఉన్నాం అని. ఈరోజు మరొకటి, ఈరోజు నేను యాక్చువల్గా ఉయ్యాల కాలువ అక్కడికి వచ్చాను. ఎందుకంటే నేను ఎలక్షన్లో వచ్చినప్పుడు ఉయ్యాల కాలువ వాళ్ళు అడిగారు, సార్ ఈ కాలువలో సిల్ట్ తీయలేదు, కాలువ ఊడిపోతుంది, దోమలు వస్తున్నాయి అని. ఈరోజు అధికారులు కూడా తీసుకొచ్చారు, కమిషనర్ గారు కూడా వచ్చారు. ఈ ఉయ్యాల కాలువ ఏదైతే ఉందో దీన్ని యాక్చువల్గా రెండు పక్కల రివిట్మెంట్ చేసి దీనిపైన స్లాబ్ కూడా వేయటం జరుగుతుంది. అయితే కొద్దిగా టైం పడుతుంది, వెంటనే కాదు, ఖచ్చితంగా చేస్తాం. అయితే ఇమీడియట్గా వర్క్ టేకప్ చేస్తాం. ఫైనాన్షియల్ పొజిషన్ చూసుకొని బిట్లు బిట్లుగా చేయటం జరుగుతుందని ఈ కాలనీలో ఉండే వాళ్ళందరికీ యాక్చువల్గా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎలక్షన్కి వచ్చినప్పుడు ఎలక్ట్రికల్ వైర్లు మిద్దె పైన పోతున్నాయి, మా పిల్లలు పైకి ఎక్కితే ఏమవుతుందని భయం వేస్తున్నారు. ఆ ఎలక్ట్రికల్ వైర్ కూడా మార్చమని యాక్చువల్గా చెప్పడం జరిగింది. ఎలక్ట్రికల్ ఆ డిఈ వాళ్ళు వచ్చిన్నారు, వాడు కింద కేబుల్ వేసి చేస్తామన్నారు, చేయమన్నాను. ఆ విధంగా ఇక్కడ ఆ వైరు కూడా తొలగించడం జరుగుతుంది. ఈ పక్కన యాక్చువల్గా ఎవరంటే వాళ్ళు రౌడీ మూకలు వస్తున్నారు సార్, ఇబ్బంది పడుతున్నారని మహిళలు చెప్పారు. అక్కడ సీసీటీవీ కెమెరాలు పెట్టమన్నారు. ఇప్పుడే కమిషనర్ గారు చెప్పాను, వెంటనే ఒక వారం లోపల అక్కడ సీసీటీవీ కెమెరాలు పెట్టడం జరుగుతుంది. ఎలక్ట్రికల్ లైన్ అయితే పది రోజుల్లో కంప్లీట్ చేయడం జరుగుతుంది. బట్ ఇది మాత్రం కొంత టైం పడుతుంది, ఒక ఆరు నెలల పాటు టైం పడుతుందని ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్తున్నాను. ఒక ఆరు నెలల్లో రెండు పక్కల కాంక్రీట్ వాల్ కట్టి దాని మీద స్లాబ్ వేయటం జరుగుతుంది. Thank you.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight.